హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మహాలక్ష్మిని. ఇవాళ ఈరోజు మన వీడియోస్లో ఎండి చేపల కూర ఎలా రెడీ చేసుకోవాలి ఏమిటి అనేది చూద్దామండి. ఇవి కేరళ షాప్లో అయితే తీసుకొచ్చాను. జొన్న రొట్టు అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. చూస్తారు కదా, తయారీ విధానం చూద్దామండి. ఇక్కడ క్లీన్ చేసి పెట్టుకోవాలండి బాగా. ఇక్కడ వన్ టు రెండు స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి, అంటే మంచి నూనె అనేది వేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్నాక ఒక రెండు స్పూన్లన్నా పడుతుందండి, కొంచెం ఎక్స్ట్రా పడుతుంది కదా. సో మనం చేపలు కూడా వేయించుకోవాలి కాబట్టి ఇక్కడ హాఫ్ హాఫ్ వేసాను కాబట్టి రెండు స్పూన్లు కొలత వేసుకోండి. నెక్స్ట్ దీంట్లోనే పసుపు వేసాను. పసుపు అంతా ఆయిల్లో స్ప్రెడ్ అయ్యేటట్టు కలుపుకోండి. ఇలాగయ్యాక ఎండు చేపలు కడిగి సైడ్ పెట్టుకున్నాను. చూడండి, ఈ చేపలను ఏమంటారో కామెంట్ చేయండి. ఈ చేపల పేరైతే నాకు తెలీదు, ఏమంటారు ఈ చేపల్ని కామెంట్ చేయండి. నాకు నిజంగా తెలియదండి ఎండు చేపల గురించి కట్టాని. సో చేస్తున్నాను, ఎలాగా వీడియోస్ చేస్తున్నాను, నాన్ వెజ్ పెడుతున్నాను కదా అని చేశాను. ఈ చేపల్ని ఏమంటారు ఏమిటి అనేది చెప్పండి నాకు కూడా, మీకు తెలిస్తే. చూసారు కదా, వీటిని లైట్గా లైట్ గోల్డెన్ కలర్ అంటే మనకి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. వేసుకున్నాక అలా వేయించుకున్న వాటిని సైడ్ పెట్టేసుకోవాలి. సైడ్ ఒక బౌల్లోకి తీసేసుకోండి. చూసారా, వేగిపోయినాయి, కానీ చాలా వాసన వచ్చినాయండి. ఇలాగే ఉంటాయి అనుకుంటా ఆల్మోస్ట్ నాకైతే తెలిసి. ఇలా అయిపోయాక దాంట్లోనే ఒక కప్పు వరకు ఉల్లిపాయలు, అంటే టూ హండ్రెడ్ గ్రా రెండు వందల గ్రాముల దాకా ఉల్లిపాయలు అనేది వేసుకోండి. మీరు ఎక్కువ జనాలు ఉంటే ఎక్కువ వేసుకోండి, ఇంకా తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. ఎంత చిన్నగా తరుక్కుంటే అంత బెస్ట్. సో మేము కట్ చేసి కొంచెం పెద్దగా అయినాయి కాబట్టి మీరు కట్ చేసుకునేటప్పుడు కొంచెం సన్నగా తరుక్కోండి, బాగుంటుంది. ఇలా మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు వదిలేయండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, కొంచెం బాగా మగ్గి కొంచెం వేగేసి ఉంటాయి మనకి. నెక్స్ట్ దీంట్లోనే ఒక కప్పు వరకు బీరకాయలు, అంటే టూ హండ్రెడ్ గ్రామ్ వరకు బీరకాయలు అనేది తీసుకున్నానండి. సన్నగా తరిగేసి అవి కూడా చిన్నగా కట్ చేసి దాంట్లోనే మూడు పచ్చిమిర్చి, దాంట్లోనే కొంచెం పసుపు, మనం ఎండు చేపలకి వేసాం కదా, సో వీటికి సపరేట్ గ్రేవీగా కొంచెం వేసుకోవాలి. దీంట్లోనే రుచికి తగ్గంత ఉప్పు, బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు బాగా కలుపుకుంటూ అటు ఇటు కింద అడుగంటకుండా, స్టీల్ గిన్నె కదండి, స్టీల్ కడాయి కాబట్టి కింద అడుగంటే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మనం ఏం చేయాలి, కేర్ఫుల్గానే మనం హ్యాండిల్ చేసుకోవాలి, కలుపుకుంటూ ఉండాలి. దీనిపైన మీరు మూత పెట్టేయండి. ఒక్క రెండు నిమిషాలన్నా వదిలేయండి. మూత పెట్టాక రెండు నిమిషాలు వదిలేసారంటే కనుక కొంచెం బాగా నీళ్ళంతా విడిసేస్తుంది. ఉప్పు వేసాం కాబట్టి మగ్గి నీళ్లు బయటకు వచ్చేస్తాయి. దాంట్లోనే ఒక కప్పు వరకు టమాటా వేసుకోండి. మీ టమాటా వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. నాకైతే ప్రతి దాంట్లో కూడా టమాటా అనేది చాలా ఇష్టం అండి. సో అందుకోసమే టమాటా వేసాను. చూసారు కదా, ఇలా చూసారు కదా బాగా మగ్గిపోయినాయి. దీంట్లోనే అల్లం వెల్లుల్లి గసగసాలు పేస్ట్ అనేది ఒక అర టీ స్పూన్ వరకు వేసుకోండి. మీరు ఎంత కూర చేస్తున్నారో దాన్ని బట్టి వేసుకోండి అల్లం వెల్లుల్లి. చూసారు కదండి, చూసారు కదండి ఇలాగా మగ్గేటట్టు చూసుకోండి. ఈ మగ్గిన తర్వాత మగ్గింది అనుకునేటప్పుడు మీరు చూసారా ఇలా కలుపుకుంటూ, ఈ స్టీల్ గిన్నె పెట్టాను కాబట్టి కొంచెం అంత మాను కలుపుతూనే ఉంటున్నాను, ఎందుకంటే అడుగంటేస్తుందనండి. వేరే కడాయి పెట్టుకుంటే అంత తొందర ఏమి ఉండదు మనకి. సో అది వాషింగ్లో ఉందని చెప్పేసి ఇదైతే యూజ్ చేశాను నేను. ఇది డీప్ ఫ్రైకే యూజ్ చేస్తాను యాక్చువల్లీ ఎప్పుడు కూడా. చూసారా ఇలాగా మీకు తగినంత కారం వేసుకోండి. తగినంత కారం వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది మీరు తినే కారాన్ని బట్టి కారం ఎలా ఎంత అనేది. దీంట్లోనే చికెన్ మసాలా లేదంటే మ్యాగీ మసాలా అలా మీరు ఏదైనా మీ చాయిస్ తగ్గట్టు వేసుకోండి. మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు మీరు అలా వదిలేయండి. ఒక్క నిమిషం తర్వాత చూసారంటే కనుక బాగా మగ్గిపోయి కొంచెం ఆయిల్ సెపరేట్ అనేది వస్తుంది. చూసారా, దాంట్లోనే కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. తర్వాత కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే, కానీ ఈ స్టేజ్లో ఈ ఎండి చేపలకు అనేది మనం ఈ స్టేజ్లో వేసుకుంటే దాని ఫ్లేవరే వేరేగా ఉంటుందంట. సో ఒక్కసారి ట్రై చేయండి. ఇలాగా చేసేవాళ్ళ గురించి అయితే కాదండి, ఎవరైనా కొత్తగా నేర్చుకుని ఎండి చేపలు నాకులా కొత్తగా చేసేవాళ్ళు అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, బాగుంటుంది.
చూసారా, ఇలాగా బీరకాయ ఎండి చేపల కూర చాలా బాగుంటుంది. ఇలాగే వెండి రొయ్యలతో కూడా చేస్తారంట. నేను నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తానండి. మన వీడియోని వాచ్ చేయండి. అంటే ఈ వీడియోని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. అలాగే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూసారా, మన వీడియో నచ్చింది అని అనుకునే వాళ్ళు పూర్తి వీడియో చూడండి. ఏముందలే అని ఒక్క వీడియో చేయడం అంత ఈజీ ఏమీ కాదండి. ఎవరైనా కూడా, నేనైనా మీరైనా కూడా. ఈ ఎండి చేపలు అనేది దీంట్లో వేసేయండి. ఇలాగా జాగ్రత్తగా వేయండి, అవి విడిపోతున్నాయి, సో ముళ్ళు ముళ్ళు అయిపోతాయి. ఇలా కేర్ఫుల్గా వేసుకోవడం వల్ల మనకి ఇలాగే సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. లేదంటే కలిసిపోయి మనకి ముళ్ళు ముళ్ళుగా వస్తాయి, అక్కడక్కడ అడ్డపడే అవకాశం ఉంటుంది. కాబట్టి కేర్ఫుల్గా ఉండండి, కొంచెం జాగ్రత్తగా. చూసారా, ఇలా జాగ్రత్తగా ఉండడం వల్ల చాలా బెస్ట్ అండి. మీరు మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాగా కూర అనేది ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇలా సర్వ్ చేసుకున్నట్టయితే బాగుంటుంది. నేను కొంచెం అన్నం పెట్టాను చిన్న దాంట్లో, రెండు జొన్న రొట్టెలు పెట్టానండి. ఇలాగా కూర అయితే ఒక మరొక ప్లేట్లోకి తీసేస్తున్నాను. నచ్చిందా కూర? నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్లో ఎలా చేశాను, నేను బాగా చేశానా లేదా అనేది కామెంట్ చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూసారు కదా మన వీడియో. మన వీడియో నచ్చింది అనుకుంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you so much.